ఈ బడితండ వద్ద సమ్మక్క సారక్క జాతర వీళ్ళు భారీ ఎత్తున చేసుకుంటున్నారు. నిన్న ప్రారంభమైంది 4 రోజుల కార్యక్రమం. మేడారం జాతరకు ముందు మినీ జాతరగా ఈ తండావాసులందరూ ఒక తాటి మీదకి వచ్చి రెండు బ్రహ్మాండమైన గద్దెలు నిర్మించుకొని అమ్మలను ప్రతిష్ఠించుకొని ఈ 4 రోజులు పూజా కార్యక్రమం అనేది చేస్తున్నారు. దీనికి నన్ను రమ్మనమని ఆహ్వానించడం, ఈరోజు ఆ అమ్మవార్లను దర్శించుకొని పూజా కార్యక్రమాన్ని కొనసాగించడం జరిగింది. వీరు చాలా భక్తి శ్రద్ధలతోటి వీళ్ళు సొంతంగానే రెండు బ్రహ్మాండమైన గద్దెలను, దేవతామూర్తులను కూడా అచ్చు మేడారం జాతరలో ఏ రకంగానైతే గద్దెలు ఉన్నాయో అదే రీతిలో, అదే శ్రద్ధతోటి, అదే ఆ రూపు వచ్చేలాగా వీరు ప్రతిష్ఠించుకున్నారు. నిజంగా చాలా సంతోషం అనిపించింది వీరి భక్తి పారవశ్యానికి. వీరికి అందరు కూడా మరి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అమ్మవార్లకు మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. వీరందరినీ కూడా ఆ అమ్మలు, ఆ దేవతామూర్తులు చల్లంగా చూడాలని, ఆయురారోగ్యంగా ఉండాలని, ఆర్థికంగా అన్ని రకాలుగా ఈ కుటుంబాలు పరిపుష్టంగా ఉండాలని కోరుకోవడం జరిగింది. అదే రకంగా వారు కూడా పూజా కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు. ఈ సందర్భంగా ఈ రకమైనటువంటి ఒక కట్టుబాటు అనేది ఒక మంచి గ్రామం కోసం కార్యక్రమం చేయడానికి పూనుకున్న ఈ కమిటీ పెద్దల సభ్యులందరూ కూడా నేను మరోసారి అభినందనలు తెలియజేస్తూ, మేడారంలో కూడా భారీ జాతర ఉంది. ఆ జాతర కార్యక్రమాలు కూడా భక్తులందరూ పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా ఈ సందర్భంగా.
తక్కెళ్లపల్లి రవీంద్ర నాయకత్వం! తక్కెళ్లపల్లి రవీంద్రరావు గారి నాయకత్వం!